శ్రీ మాత్రే నమః. దుర్గామాత అంటే కేవలం రాక్షస సంహారిణి మాత్రమే కాదు, తనను నమ్మిన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకునే కన్నతల్లి. పురాణాల్లోనే కాదు, కలియుగంలో కూడా అమ్మవారి మహిమలు ఎందరో భక్తుల జీవితాల్లో వెలుగులు నింపాయి. ఈరోజు మనం ఒక సామాన్య భక్తుడి జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఇది కొన్నేళ్ల క్రితం జరిగిన కథ. మధ్యప్రదేశ్లోని ఒక చిన్న గ్రామానికి చెందిన శేఖర్ అనే వ్యక్తికి అమ్మవారంటే అపారమైన భక్తి. ప్రతి ఏటా దసరా నవరాత్రుల్లో కొండపై ఉన్న దుర్గామాత ఆలయానికి కాలినడకన వెళ్ళి దర్శనం చేసుకోవడం అతనికి అలవాటు. ఒకసారి నవరాత్రుల సమయంలో శేఖర్ తన చిన్న కొడుకుతో కలిసి కొండపైకి వెళ్ళాడు. చీకటి పడుతోంది. వర్షం మొదలైంది. కొండదారి చాలా ఇరుకుగా జారేలా ఉంది. అకస్మాత్తుగా ఒక మలుపు వద్ద శేఖర్ కాలు జారి లోతైన లోయలోకి పడిపోయాడు. పక్కనే ఉన్న ఒక చిన్న చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతున్నాడు. కింద చూస్తే అగాధం, పైన చిన్న బాబు ఏడుస్తున్నాడు. ఆ భయంకరమైన పరిస్థితిలో శేఖర్కు ఏ దారి కనిపించలేదు. తన ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ తన కొడుకు ఆ అడవిలో ఒంటరిగా ఏమైపోతాడో అన్న భయం అతన్ని వణికించింది. ఆఖరి ప్రయత్నంగా కళ్ళు మూసుకొని, అమ్మా దుర్గాభవాని, నీ బిడ్డను నువ్వే కాపాడాలి అని గట్టిగా పిలిచాడు. అంతలో ఎక్కడి నుంచో ఒక వృద్ధురాలు ఒక గిరిజన స్త్రీ రూపంలో అక్కడికి వచ్చింది. ఆశ్చర్యకరంగా ఆమె అంత వర్షంలో కూడా తడవకుండా ఉంది. ఆమె తన చేతిలోని కర్రను శేఖర్ వైపు అందించి, నాయనా భయపడకు, ఇది పట్టుకో అంది. ఆ ముసలామెకు అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒంటి చేత్తో శేఖర్ను పైకి లాగేసింది. శేఖర్ పైకి రాగానే కృతజ్ఞతలు చెబుదామని వెనక్కి తిరిగి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. చుట్టుపక్కల ఎంత వెతికినా ఆ వృద్ధురాలు కనిపించలేదు. ఆ క్షణమే శేఖర్కు అర్థమైంది, తనను కాపాడింది సాక్షాత్తు దుర్గామాతేనని.
శేఖర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ వర్షంలోనే బాబుని ఎత్తుకొని కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాడు. గర్భాలయంలో ఉన్న అమ్మవారిని చూస్తుంటే తనకు రక్షించిన ఆ వృద్ధురాలి కళ్ళల్లోని కరుణే అమ్మవారి కళ్ళల్లోనూ కనిపించింది. అందుకే అంటారు, మనం నిశ్చలమైన భక్తితో పిలిస్తే ఆ తల్లి ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతుంది. ధైర్యం కోల్పోయినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు అమ్మ నామాన్ని స్మరించండి. ఆ తల్లి తోడు ఎప్పుడూ ఉంటుంది. జై దుర్గా భవాని.